ఇట్క్లా తెలుగు సంఘం అనేవారు అవార్డుల ప్రదానం చేశారు. అయితే ఈ అవార్డుల ప్రదానానికి సంబంధించి కూడా ఒక సన్మాన సభనైతే ఏర్పాటు చేసుకుని దీనికి మండలి సభాపతి గుత్తా సుఖేందర్ గారు ఆహ్వానించడం జరిగింది. వారు మాట్లాడారు. అయితే తెలుగుకు సంబంధించి కూడా అనేకమైనటువంటి సేవలు చేస్తున్న నేపథ్యంలో పద్మశ్రీ అవార్డులు కూడా ఎంతో మందికి బహుకరించారు. మనతో పాటు పద్మశ్రీ అవార్డు గ్రహీత ఉన్నారు. వారితో మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
సో మీరు పద్మశ్రీ గెలుచుకున్నారు, ముందుగా మీకు అభినందనలు. సో ఎట్లా ఉంది సార్ తెలుగుకు సంబంధించి అసలు ఈ అవార్డులు కానివ్వండి?
ఈ సంస్థ నాకు తెలుసు, 40 ఏళ్ల నుంచి ధర్మారావు గారు మంచి కార్యదీక్షపదులు. ఆయన ద్వారా ఈ అవార్డు పొందడం, గుత్తా సుఖేందర్ రెడ్డి గారి వారు చేతుల మీద తీసుకోవడం నాకు ఆనందంగా ఉంది. దాదాపు నాకు అవార్డులు, రివార్డులు దాదాపు 200 వస్తుంటాయి. ప్రతిసారి ఒక వారు నన్ను గౌరవించి నన్ను చేస్తున్నప్పుడు నాకు చాలా ఆనందంగా ఉంటుంది. 32,000 కార్యక్రమాలు ఇచ్చారు. 70 దేశాలు తిరిగారు. మరి 5 సార్లు రాష్ట్రపతి అవార్డులు వచ్చినాయి భగవంతుడి దయ వల్ల. నేను వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆస్థాన విద్వాన్, తిరుమల తిరుపతి దేవస్థాన ఆస్థాన విద్వాన్. నాకు అవార్డు తీసుకోవడం చాలా ఆనందంగా ఉంది. చాలా ధన్యవాదాలు.
కళాకారులకు ఒక గొప్పమైనటువంటి అవార్డు ఇది పద్మశ్రీ అనేది అనుకునేటప్పుడు ఎట్లా అనిపించింది సార్ అసలు?
అప్పుడు 2008లో మన కాంగ్రెస్ ప్రభుత్వంలో ఢిల్లీలో ఇచ్చారు. నాకు మొదట 1961లో రాష్ట్రపతి బహుమతి వచ్చింది, గోల్డ్ మెడల్ నాకు ఇండియాలో. ఎవరు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారు బహుకరించారు. అలా 5 సార్లు నేషనల్ అవార్డులు వచ్చినాయి, ఇంటర్నేషనల్ అవార్డులు 2. ఆనందంగా ఉంటుంది. మళ్ళీ ఎప్పుడో రావాలి, ఇంకా ఉన్నవి భగవంతుడి నిర్ణయం. మనం వాటి అవార్డులు మనకి రావాలి కానీ మనం వాటి కూడా తిరగకూడదు. అది చాలా సంతోషం.
సో ఒక కళాకారుడిగా అది తెలుగు జాతి గర్వించదగ్గ విధంగా కూడా మీరు ఎన్నో కళా సాహిత్యానికి ఎంతో సేవలు చేస్తున్నారు. సో కళాకారులకి ఏదైనా చెప్పదలుచుకుంటే మీ మాటకి ఏం చెప్తారు?
కళాకారులు చాలామంది ఉన్నారండి. అందరికీ రావాలంటే రావు. దాంట్లో నైపుణ్యం సాధించిన వాళ్ళకి వస్తుంది. చాలామందికి రావాలి. తర్వాత యువ కళాకారుల్ని ప్రోత్సహించాలి ప్రజలు, సంస్థలు, ప్రభుత్వాలు కూడా. అప్పుడు తప్పకుండా వాళ్ళకి కూడా వస్తుంది. చాలా సంతోషంగా ఉంటుంది. చాలామంది కళాకారులు ఉన్నారు ఇప్పటికి కూడా.
పెద్దవాళ్ళందరూ వాళ్ళకి ఎలాగైనా వస్తుంటాయి, చిన్నవాళ్ళకు కూడా మంచి పురస్కారాలు వస్తే మా అందరికి సంతోషంగా ఉంటుంది.
సో తెలుగు రాష్ట్రాల్లో ఈ కళకి సంబంధించి ప్రోత్సాహాలు ఎట్లా ఉన్నాయి? ఇటు ప్రభుత్వం నుంచి కానివ్వండి, లేదా సంస్థల నుంచి ఎట్లా ఉన్నాయి ప్రోత్సాహాలు?
దాని గురించి మనం ఏం చెప్పకుండా ఉంటేనే బెటర్. పూర్వం జరిగినట్టుగా లేవు. మీరు చూస్తుంటారు కదా, రవీంద్ర భారతిలో ప్రతినిత్యం ఏదో ఒకటి కార్యక్రమం జరుగుతుంటుంది. ఇప్పుడు జరిగే కార్యక్రమాలు వేరు. దాదాపు 10-11 సంవత్సరాల నుంచి అవన్నీ కూడా కనుమరుగవుతున్నాయి. సంవత్సరానికి ఇప్పుడు వాళ్ళు అవార్డులు ఇస్తున్నారు, అది కాదు కదా. కళా సంస్థలను కూడా ప్రోత్సహించాలి, కళాకారులు ప్రోత్సహించాలి, ముఖ్యంగా యువ కళాకారులకి. వాళ్ళకి కార్యక్రమాలు ఏర్పాటు చేయటం అనేది ఆ కార్యక్రమాల ద్వారా వాళ్ళకి అనుభవం వస్తుంది, పేరు వస్తుంది. మరి ఈనాడు కళలు నేర్చుకుని దాంట్లో జీవితం సాధించాలంటే కష్టంగా ఉంది, ప్రోత్సాహం తక్కువగా ఉంది. ఈ సినిమా ఈ ప్రపంచం ఎక్కువైపోయింది, దాని యొక్క ప్రభావం ఎక్కువ ఉంది. కాబట్టి నిజమైన కళలన్నీ కూడా కనుమరుగు అవుతున్నాయి, నేర్చుకునే వాళ్ళు తక్కువ అవుతున్నారు. అంటే దాంట్లో రాణింపు ఉన్నా కూడా ప్రోత్సాహంగా ఉండాలి, చాలా అవసరం. మంచి ముందు ముందు బాగా జరుగుతుందని ఆశిద్దాం.
సో వైద్య కళలకి సంబంధించి మీరు ఎంతో కృషి చేశారు. ఎట్లా ఉంది అంటే గతంలో ఎట్లా ఉంది, ఇప్పుడు ఎట్లా ఉంది సార్ ఈ రంగం?
మా రంగం చాలా ఆల్మోస్ట్ ఏమీ లేదని చెప్పుకోవాలి అప్పటి చూస్తే. అంటే మరి ప్రభుత్వ సహకారం తప్పనిసరిగా ఉండాలి. తర్వాత మరి సంస్థలు, ప్రజలు వాళ్ళు కూడా ఇప్పుడంతా వెస్ట్రన్ మ్యూజిక్ అవి కూడా ఎక్కువైపోయింది ఆ ప్రభావం. అలాగే చెప్పాను కదా, సినిమా ప్రభావం ఎక్కువ ఉంది. దానివల్ల మంచి కళాకారులు ఉన్నారు ఇప్పటికి కూడా. తర్వాత వాళ్ళు కూడా మంచి వాళ్ళు కార్యక్రమాలు పెట్టవలసిన ఆవశ్యకత ఉంది కదా, వాళ్ళు కూడా ప్రోత్సహించాలి ప్రభుత్వం వారు.
అంటే భారతీయ సంగీతం అనేది ప్రపంచంలోకెల్లా ప్రాచీనమైంది, మంచి గుర్తు విశిష్టమైంది.
విశిష్టమైనటువంటి
ఎందుకు అంటే ఈ మధ్యలో అసలు ఎందుకు స్టేజ్కి సంబంధించి ప్రదర్శనలు కానివ్వండి, ప్రజల్లోకి ఎందుకు వెళ్ళలేకపోతున్నారు?
నేను చెప్పేది ఏమిటంటే, కాంగ్రెస్ ప్రభుత్వం అన్నప్పుడు చాలా బాగుండేది సెంట్రల్లో కానీ, తర్వాత అంటే అప్పటి నుంచి మరి సంస్కృతి ఇవన్నీ కూడా ప్రోత్సహించిన వాళ్ళు నెహ్రూ గారి దగ్గర నుంచి వచ్చినాయి. ఇప్పుడు వీళ్ళు కూడా చేస్తున్నారు, కానీ అంత వాళ్ళు ప్రోత్సహించినట్టు లేదు. చెయ్యాలి, చేస్తే మాకు కూడా సంతోషం. కొన్ని వేల మంది కళాకారులు ఉన్నారండి, వాళ్ళకి ఎక్కడా అందట్లేదు కదా.
సో ఎట్లాంటి అవకాశాలు కానివ్వండి, ఏం చేస్తే ప్రాచీన కళలు మళ్ళీ ప్రాచుర్యం పొందుతాయి?
ఇప్పుడు ప్రాచీన కళలు ఏంటంటే ఇప్పుడు ఆకాశవాణి ఉంది, దాని ద్వారా ఎంతోమంది పైకి వచ్చారు. అలాంటి సంస్థకు మరి నిధులు ఇవ్వటం లేదు ప్రస్తుత ప్రభుత్వం. మరి అటువంటి సంస్థకే లేనప్పుడు సాంస్కృతిక శాఖకి ఏమి ఇస్తున్నారు? అది కూడా వాళ్ళు నిధులు ఇస్తే వాళ్ళు కూడా చేస్తారు. ఆ ప్రోత్సాహం అంటే అలా ఉంటుంది. అది అది ఎంత ఎంత చేసినా ఉంటుందండి. అంతకుముందు అద్భుతంగా చేశారు వాళ్ళు. అలా మళ్ళీ వీళ్ళు ఎవరు చేయలేరు కూడా. ఎవరు వచ్చినా ఏ ప్రభుత్వం వచ్చినా చేయలేరు. మోడల్గా అప్పుడు మేము ఎక్కడికి వెళ్ళినా కూడా భారతీయ సంస్కృతి, మన ఈ సంప్రదాయ కళలు అంటే ప్రపంచవ్యాప్తంగా ఎంత పేరు ఉండేది. ఈనాడు భారతదేశం నుంచి ఎక్కడ బయటికి వెళ్ళేవారు ఎవరున్నారు? ప్రైవేట్కి వెళ్ళడం వేరు. నేను వెళ్ళాను, నేను అమెరికా ఒక 20 సార్లు వెళ్ళి ఉంటాను నా స్వయంగా. అంటే ప్రభుత్వం ప్రమేయం ఏం లేదు, ప్రభుత్వం కూడా పంపించేది ఇదివరకు లోగడ. ICCR అనే సంస్థ ఉంది, దానికి మన భారతీయ సంస్థ కళలన్నింటినీ కూడా ప్రోత్సహించడానికి విదేశాల్లో ఏర్పాటు చేస్తారు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. ఇది వాళ్ళు ఏం చేయటం లేదు. మంచి రోజులు వస్తాయని ఆశిద్దాం.
Thank you so much. So చూశారు కదా, కొత్త కొత్త బాణీలను కట్టి ప్రజలను మనసులను రంజింపజేసినటువంటి ఘనత భారతీయుల కళాకారులు అని చెప్పాలి. సో వీరికి ప్రోత్సాహాన్ని అందించాలి. సాహిత్యం అనేది ఏదైతే ఉందో మరుగున పడిపోతుంది. ఖచ్చితంగా దీన్ని ప్రోత్సహించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. దీనికి ప్రభుత్వాలు కూడా కృషి చేయాలి, కళాకారులను ప్రోత్సహించాలని చెప్పేసి కూడా వారు కోరుకుంటున్నారు. సో ఈ సాహిత్య సంగీతానికి సంబంధించి మరి ప్రభుత్వాలు ఇక ముందైనా ఖచ్చితంగా వీరిని ప్రోత్సహించాలని Politikos టీం కూడా కోరుకుంటుంది. ఇది ఇప్పటి వరకున్న update.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.